గురుభ్యో నమః. శివనాగుల క్షేత్రములో గురుపీఠము మీద సాక్షాత్తు స్వయంభూగా వెలిసిన నారాయణుడు వెంకటేశ్వర్ల స్వామి, అలాగే శివలింగము మహాదేవుడు ఒకే పీఠం మీద స్వయంభూగా వెలిశారు. బ్రహ్మాస్త్రం మాత్రం మహా అద్భుతము. చాలా బాగా పొడవుగా పెరుగుతూ వస్తుంది. చూడండి, స్వయంభూగా ఇలా స్వయంభూగా తనంతట తానే పెరుగుతూ వస్తుంది. ఎలాంటి సపోర్టు లేకుండా బ్రహ్మాస్త్రము అలాగే నిట్టాడుగా పుట్టమట్టితోటి స్వయంభూగా ఏర్పడుతూ స్వయంభూగా పెరుగుతుంది. అద్భుతము. శివనాగుల క్షేత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర యొక్క నాగశక్తి ద్వారా ఇలా రూపాలు ఏర్పడ్డాయి. ఇక్కడ నందీశ్వరుడు స్వయంభూగా, బ్రహ్మాస్త్రము, మహాదేవుడు, శివుడు, వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి. అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు స్వయంభూగా వెలిసిన పీఠము. ఒకే కర్రల మీద ముగ్గురు వెలిశారు. బ్రహ్మదేవుడు, విష్ణువు, మహేశ్వరుడు. త్రిమూర్తులు స్వయంభూగా వెలిసిన మహాపుణ్యక్షేత్రమే మన శివనాగుల క్షేత్రం. తనంతట తాను వెలుస్తున్న ఒక శక్తిని చూడగలగటం మన జన్మధన్యం. కాబట్టి ఈ శ్రావణ మాసం శనివారం ఈ అద్భుతాన్ని చూసి, త్రిమూర్తులను చూసి దర్శించండి. దర్శించి భగవంతుడి యొక్క అనుగ్రహం ఆశీస్సులు, గురుదేవుల అనుగ్రహం ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని దీవిస్తున్నాను. తదాస్తు.